విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పనులు చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు ఈ మధ్య గ్రామాలన్నింటినీ, నగరాలను మొత్తాన్ని కలుపుకుంటూ వెళ్తుంది ఈ బైపాస్. ఈ బైపాస్ వల్ల ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్తున్నారు. అంటే విజయవాడలో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట విజయవాడ పశ్చిమ బైపాస్ వల్ల. వెస్ట్ బైపాస్ అంటారు. నేషనల్ హైవే విజయవాడ పశ్చిమ బైపాస్ పనులు. ఇది చిన్నకాకా నుంచి నిడమర్రు మీదుగా వెళ్తుందన్నమాట. ఏదైనా సరే ఈ పనులు వేగవంతం చేస్తున్నారు. గతంలో 2700 కోట్ల రూపాయలు కేటాయించారు ఈ ప్రాజెక్టుకి. కొన్ని హై టెన్షన్ లైన్లు ఉండే కదా, వీటిని హైటు పెట్టారనమాట. టవర్ని పైకి పెంచారు. దానివల్ల ఏంటంటే పనులు సులభతరం అవుతుంది. ఇక్కడ మనం వెంకటపాలెంలో పనులు జరుగుతున్నాయి, ఈ పనులు చూస్తున్నాం. హైవే రోడ్డు విజయవాడ పశ్చిమ బైపాసు వెంకటపాలెం పరిధిలో జరిగే పనులను చూస్తున్నాం. చూడండి, ఈ రోడ్లు వేస్తున్నారు. కృష్ణానది మీద 3 కిలోమీటర్ల మేర నిర్మాణం జరుగుతుంది. దాదాపుగా 80% పూర్తయింది, ఇంకొక 20% పూర్తి అవ్వాలి. అదేవిధంగా ఈ లైన్ గన్నవరం నుంచి ఇటు వస్తుంది కదా, 14 రోడ్లు కనెక్ట్ అవుతాయి. పురుషోత్తంపట్నం, కొండపావులూరు, ముస్తాబాదు, సూరంపల్లి ఇవన్నీ ఇప్పుడు వెంకటపాలెం నుండా వెళ్తుందన్నమాట. వెంకటపాలెం గుండా ఇటు రాజధాని కలుపుకుంటూ చిన్నకాకాని వెళ్ళిపోతుంది. నున్న బైపాస్ రోడ్డు పనులు పూర్తి అయిపోయాయి. Prakash Nagar Nunna inner ring road సంబంధించిన పనులు కొద్దిగా పెండింగ్లో ఉన్నాయి. అయితే అప్రోచ్ రోడ్డు పనులు పూర్తి అవుతున్నాయి. కరెంట్ టవర్స్ తగ్గిస్తున్నారు కదా, కొన్ని హైట్లు పెంచుతున్నారు, ఆ పనులు కూడా చూస్తున్నారు. అంబాపురం గన్నవరం లైన్లో 4 కిలోమీటర్ల మేర పూర్తి అయ్యింది. ఇప్పుడు మట్టి పనులు రోడ్లు జరుగుతున్నాయి. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందాలంటే ఇది కనెక్టివిటీ అయితే కానీ మనకి స్పష్టత రాదనమాట. చూడండి, 6 రోడ్లు కలిసే విధంగా 3 లైన్లు వెళ్తూ ఉంటాయి, 3 లైన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అది 6 రోడ్లు హైవే, విజయవాడ పశ్చిమ హైవే ఇది. మధ్యలో టోల్ గేట్లు కూడా వస్తాయని చెప్తున్నారు. ఇక్కడ ఈ వెంకటపాలెంలోనే టోల్ గేట్ ఉంది చివరిగా. రెడీమిక్స్ వెళ్తాం చూడండి. ఎప్పుడు పనులు వేగవంతం చేస్తున్నారు. సిమెంట్ పనులు కానీ ఇవన్నీ మట్టి పనులు కానీ వేగవంతం చేస్తున్నారు. చిన్న చిన్న పనులు మధ్యలో పెండింగ్లు ఉన్నాయి, లైన్లు కలిపే కొన్ని పెండింగ్లు ఉన్నాయి. దాదాపుగా ఈ ఏరియాలో కూడా 80% పూర్తి అయిందని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. జక్కంపూడి వద్ద కూడా కొంత పెండింగ్ ఉందని చెప్తున్నారు.
ఏదైనా ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందే విధంగా రాజధానిలో ఈ రోడ్డు వల్ల ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ రైతులకు కానీ ప్రజలకు కానీ వెసులుబాటుగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ వెళ్లకుండా విజయవాడ వెలుపల నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు కాబట్టి వేగవంతంగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ట్రాఫిక్ జామ్ అవ్వదు కాబట్టి ఈ హైవే రోడ్లు ఎంతో ఉపయోగకరం అని చెప్తున్నారు. ఇలాంటి హైవే రోడ్లు దాదాపుగా అమరావతి నుంచి 7-8 రోడ్లు ప్రతిపాదన చేస్తున్నారు. అవి మంగళగిరి వద్ద ఉన్న నేషనల్ హైవేకి కనెక్టివిటీ అయ్యే విధంగా ప్రతిపాదన చేస్తున్నారు. ఆ హైవే రోడ్లు ఈ హైవే రోడ్డు కనెక్ట్ అయినట్టయితే మరింత సులభతరం అవుతుందన్నమాట. అమరావతి రాజధాని రైతులు వెళ్ళటానికి సులభతరం అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇవన్నీ పూర్తి అవ్వాలంటే దాదాపుగా 3 సంవత్సరాల పైన పడుతుందని చెప్తున్నారు అమరావతి నుంచి వచ్చే హైవే రోడ్లు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చే జూన్ జూలై కల్లా పూర్తి అవ్వాలని అంచనా వేశారంటే గతంలో మార్చికి అవ్వాలని అధికారులు ఆదేశించారు. కానీ ఇంకా నిర్మాణ పనులు ఇంకా కావాల్సి ఉంది కాబట్టి జూన్ జూలైకి పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వచ్చారనమాట. గతంలో 5 సంవత్సరాల నుంచి పనులు జాప్యం 5 సంవత్సరాలు పనులు జరగలేదు కాబట్టి ఇప్పుడు అనుకున్న సమయానికి చేయలేకపోతున్నామని చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే పనులు వేగవంతం చేయటం వల్ల వచ్చే జూన్ జూలైకి పూర్తి అవ్వచ్చని ఒక అంచనాకు వచ్చారు. చూడండి ఇక్కడ ఈ వంతెనలు, చిన్న చిన్న వంతెనలు కూడా మధ్యలో ఆగిపోయి ఉండే వీటిని కూడా కలుపుతారన్నమాట. లింకులు కలుపుతారు వంతెనలు, అప్రోచ్ రోడ్లు ఇట్లా లింకు కలవడం వల్ల కొంత సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదైనా ఈ రోడ్డు పూర్తి అయితే కానీ స్పష్టత రాదనమాట. సిమెంట్ పనులు కొన్ని, ఐరన్ పనులు ఇవి చేస్తున్నారు. ఈ దిశగా ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఈ హైవే రోడ్ని పరిశీలించారు. ఈ జరుగుతున్న పనుల్ని ఇవన్నీ పరిశీలించి త్వరగా కావాలని ఇక్కడ అధికారులు కూడా ఆదేశించారు. వెంటనే చర్యలు తీసుకోవడం వల్ల పనులు వేగవంతం అవుతున్నాయి కూడా ఇక్కడ చెప్తున్నారన్నమాట రైతులు. గతంలో పనులు నిలిచిపోవడం వల్ల ఇలా ఆలస్యమైంది, లేకపోతే వచ్చే మార్చి నాటికే పూర్తి కావాల్సి ఉందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే రాజధాని ప్రాంతంలో విజయవాడ పశ్చిమ బైపాస్ రావడం ఎంతో అనుకూలంగా ఉంటుందని, ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ట్రాఫిక్ సమస్య తీరిపోతుందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు ఛానల్కి ఆధునీకరణ చేస్తారని కూడా చెప్తున్నారు. గుంటూరు కాలువ ఉంది కదా, దానికి ఆధునీకరణ కోసం నిధులు కేటాయించారు కేంద్ర ప్రభుత్వం. ఆ విధంగా గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని 7 మండలాల పరిధిలోని 38 గ్రామాలు త్రాగునీటి అవసరాలు తీర్చే గుంటూరు కాలువ గుంటూరు వాహిని అని కూడా అంటారు. తాగునీటి అవసరాల కోసం ఈ కాలువ ఉపయోగపడుతుంది. ప్రస్తుతం 600 క్యూసెక్కుల నీటి ప్రవాహం సామర్థ్యం ఉంది గుంటూరు కాలువకి. 600 క్యూసెక్కుల సామర్థ్యాన్ని 750 క్యూసెక్కులకు పెంచేలా నిర్మాణం చేయనున్నారు. అందుకుగాను 625 కోట్లు అవసరమని అంచనా వేస్తున్నారు. దీని గురించి, ఈ గుంటూరు కాలువ గురించి, ఆధునీకరణ గురించి ఎమ్మెల్యేలు ధూళిపాల నరేంద్ర గారు, బి రామాంజనేయులు గారు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని తొందరగా రైతులకి అనుకూలంగా ఉండే విధంగా, అంటే ఈ సామర్థ్యం పెంచినట్లయితే మరింత నీరు వస్తుంది, ఇక్కడ తాగునీటి సమస్యకి ఇబ్బంది ఉండదని గుంటూరు వాసులకు కూడా చెప్తున్నారు. ఈ విధంగా గుంటూరు వాహిని, గుంటూరు ఛానల్ ఆధునీకరణకు కేంద్ర మంత్రి, గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ప్రతిపాదన చేశారు. త్వరలో దీనికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా గుంటూరు నగరంలో శంకరవిలాస్ వంతెన వారధి ఉంది కదా శంకరవిలాస్ సెంటర్లో, దానికి కూడా 98 కోట్ల కేటాయించారు. అయితే గుంటూరు కార్పొరేషన్, ఆర్ఎన్బి అధికారులు, రైల్వే శాఖ అధికారులు ఉమ్మడిగా దాని గురించి చర్చించి వంతెన ఎలా ఉండాలి ఏంటనేది రూపకల్పన చేసినట్లయితే వచ్చే ఏప్రిల్ నుండి దీనికి సంబంధించిన ప్రతిపాదనలు తీసుకొని ఒక షెడ్యూల్ ప్రకారం పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈలోపు ఈ మూడు అంటే ఆర్ఎన్బి అధికారులు, రైల్వే అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు ఎటువైపు పెంచాలి, ఏం చేయాలనే దాని మీద కసరత్తు చేస్తున్నారన్నమాట. ఏదైనా సరే ఏప్రిల్ నుంచి పనులు ప్రారంభించవచ్చని చెప్తున్నారు. గుంటూరు శంకరవిలాస్ సెంటర్ వంతెన బ్రిడ్జి అనమాట. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కీలక పాత్ర పోషిస్తున్నారు. చూడండి ఇది.